ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో హర శంకర. kiratarjuniyam మూడవ భాగానికి స్వాగతం. సుప్రసిద్ధ సంస్కృత కవి bharvi కిరాతార్జునీయాన్ని వివరంగానే వ్రాశాడు. అయితే MANA DEVALAYAM channel ప్రేక్షకుల కోరిక మేరకు దీనిని సంక్షిప్తంగా అందిస్తున్నాము. ఇప్పటి వరకు మనం రెండు భాగాలు విన్నాము. ఇప్పుడు మూడో భాగానికి స్వాగతము. రెండవ భాగంలో మనము కథ ఎంతవరకు విన్నాము అంటే, ఇంద్రుడు అర్జునుడి యొక్క తపస్సుని భంగం చేయమని అప్సరసల్ని పంపించారు. వాళ్ళు బయలుదేరారు. ఎలా బయలుదేరారో ఇప్పుడు ఈ మూడో భాగంలో విందాం. ఇంద్రుడు అప్సరసలను భూమిపైకి పంపిన తరువాత వాళ్లకు రక్షణగా గంధర్వులను, ఏనుగులను, రథాలను, గాయకులను, సంగీత వాద్యాలను పంపాడు. వారు సూర్యగ్రహంపై నుండి ప్రయాణించి పక్షులు సంచరించే ఆకాశ మార్గం దాటి ఇంద్రకీల పర్వతం సానువు చేరారు. గంగా తీరంలోని నీటి తుంపరలు వారి శ్రమ పోగొట్టాయి. చందన వృక్షాలు సేద తీర్చాయి. ప్రతికూల వాయువులు వీరి ప్రయత్నం విఫలం కాబోతోందని సూచించాయి. అప్సరాంగనలు హిమవత్ సానువుల్లో తమ తమ ప్రియులతో ఎటువంటి జంకు బిడియము లేకుండా స్వేచ్ఛగా విహరించారు. తెల్లటి గంగాజలం ఈ అప్సరసల వంటి మీద అలుముకున్న చందనము పూర్తిగా కరిగిపోవటం వల్ల ఎర్రగా మారింది. రాత్రి కాగానే ఆడవాళ్లు మధువు సేవిస్తూ ఉంటే మగవారు ప్రియురాళ్ల యొక్క అధర రస పానం చేస్తూ యథేచ్ఛగా రాత్రి కార్యకలాపాలు తెల్లవారే వరకు సాగించారు. ఆ పొదరిళ్లను వైతాళికుల స్తోత్ర పాఠాలతో శయ్యలను వీడి సగం మత్తులో స్నానానికి బయలుదేరారు. ముని మనస్సును ప్రలోభ పెట్టడానికి బయలుదేరారు. వాళ్ళు ఇసుకలో పచ్చని గడ్డిలో నడుస్తూ ఉంటే వాళ్ళ పాదాలకున్న ఎర్రని లతిక కరిగి గడ్డికి అంటుకుంది. ఏవో ఎర్రని కీటకాలు నేలంతా పరుచుకున్నాయా అన్నట్లు ఉంది. వాళ్ళ కాళ్ల గజ్జల శబ్దానికి ప్రతిధ్వనిగా హంసలు, సారసపక్షులు అరవటంతో వనమంతా మనోహర శబ్దం మారుమ్రోగింది. ఆ అప్సరసలు ఒక మనోహరమైన దృశ్యాన్ని చూశారు. పులులు, సింహాలు, లేళ్లు అన్నీ భయం లేకుండా కలసిమెలసి ఉంటున్నాయి. అబ్బో! ఆ స్త్రీల మనస్సు వాళ్లకు తెలియకుండానే ఉద్విగ్నమవుతోంది. ఎందుకో ఈ కారణం చేత ఆ ముని అర్జునుడు తపస్సు చేసే ప్రదేశము దగ్గరలోనే ఉన్నట్లు గమనించారు. ఎందుకో వాళ్ళ ధైర్యం సన్నగిల్లింది. ఇసుకలో అర్జునుని పాదాల గుర్తులు చూశారు. ఆ అడుగులలో అతిమానుషాలైనటువంటి ధ్వజం, శంఖం ముద్రితాలయ్యాయి.
ఆ వనం ఇతర వనాలకు భిన్నంగా ఫలపుష్పభరితమైన వంగిన చెట్లు తీగలు నిండుగా ఉండటం ఋతు సమృద్ధికి ఆ ముని కారణంగా తోచింది. యమనియమాది యోగ సాధనతో శరీరం కృషించిన దృఢమైన అంగాలతో ఆయుధాలు ధరించిన అర్జునుడిని చూశారు. ఎంత శాంతంగా ఉన్నాడో అంత ఉగ్రంగానూ ఉన్నాడు. ఇంద్రునికి సమానమైన తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. ఆ అప్సరసలు ఇలా అనుకున్నారు, ఇది వరలో మేము ఎంతోమంది మునులను దానవులను ఆశపెట్టి మా దాసులుగా మార్చాము. ఇప్పుడు ఈ అసాధారణ తపస్విని వశం చేసుకుంటే మా శక్తి ఇంద్రునికి తెలుస్తుంది. ఇలా భావించారు. అర్జునుని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఆ అప్సరలలో మన్మధుడు ప్రవేశించాడు. అదేమిటి, మన్మధుడు ప్రవేశించవలసింది అర్జునుడిలో కదా, అతని తపస్సు భంగం కావాలి వీళ్ళ మూలంగా. మరి వీరికే మన్మధుడు ప్రవేశిస్తే ఇలా ఎందుకు జరుగుతోంది? వినండి ఇంకా ఏం జరుగుతోందో. తాము అర్జునుని వశం చేసుకోవడం అనే మాట పక్కన పెట్టి అర్జునుడి అందానికి నిండు యవ్వనానికి ఆ అప్సరసలే వశమైపోయారు. <laughs> ఇక్కడ మన ఈనాటి భాషలో చెప్పాలంటే అనుకున్నదొకటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. బుల్బుల్ పిట్ట అని మనం ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళని అంటాం. కానీ ఆ అప్సరసలు అనేటటువంటి బుల్బుల్ పిట్టలే బోల్తా కొట్టేశారు. అంటే ఎవరినైతే పడగొట్టాలనుకున్నారో అతని అందానికి వీళ్ళే పడిపోయారు. ఇలా ఎందుకు జరుగుతోంది ఇక్కడ మీకు నేను చెప్పేస్తాను, మీరే గ్రహించుకోగలరు. ఎందుకంటే వ్యాసుడిచ్చినటువంటి మాట నిలబడుతుంది. వ్యాసుడు ముందే చెప్పాడు, నీవు తపోభంగం కాకుండా తపస్సు పూర్తి చేయమని. ఎవరొచ్చినా ఏమొచ్చినా ఆ దీక్షలోనే ఉన్నాడు అర్జునుడు. కాబట్టి ఒక పక్క కృష్ణుడు వీళ్ళ పక్షంలో ఉన్నాడు, ధర్మాన్ని జయించి విజయాన్ని చేకూరుస్తాడు. ఇలా ఉన్నప్పుడు, దైవము ఇటువైపు ఉన్నప్పుడు అన్ని పరిస్థితులు అందరూ వ్యక్తులు కూడా తదనుగుణంగానే ప్రవర్తిస్తారు. అంటే ప్రకృతి సర్వ ప్రాణికోటి కూడా ధర్మానికి సహకరిస్తుందనేటటువంటి విషయాన్ని, గొప్ప విషయం ఇది, దీన్ని మనం గ్రహించుకోవాలి. ఇంద్రుడు ఏదో పంపాడు అర్జునుడి యొక్క తపస్సును భంగం చేయడానికి. ఇంద్రుడు ఎవరండి? అర్జునుడికి తండ్రి లాంటి వాడు కదా. అర్జునుడి అంశతోనే కదా ఇంద్రుడు పుట్టింది. మరి తన కొడుకు తపస్సును ఎలా భంగం చేసుకుంటాడు? అలా చెప్పకపోతే అప్సరసలు కాదు కాబట్టి అలా చెప్పారు. అది విషయం. సరే, కథలో ముందుకెళ్దాం.
అప్సరసల గంధర్వుల నృత్యగానాలతో ఆ వనంలోకి ఋతువులు ప్రవేశించాయి. జీవకోటి మన్మథ కామ వికారం పొందింది. నేరేడు పండ్లను తిన్న ఆడకోకిల నూతన రాగాలు కంఠమెత్తి కూసింది. నెమళ్ల కేంకారాలతో వనం దద్దరిల్లింది. కానీ అర్జునుడు సమాధి స్థితి చెదరలేదు. ఒక్కొక్క ఋతువు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఆ వెళ్ళే ఋతువును ఇలా అన్నాయి, నువ్వు అర్జునుని ఏమీ చేయలేకపోయావు అని గేలి చేస్తూ, ఇప్పుడు చూడు నా తడాఖా అని బీరాలు పలికేవి. అన్ని ఋతువులు కలిసి కూడా అర్జునునిలో ఏమాత్రం ప్రభావం చూపించలేదు. ఇక ఈ అప్సరసలు అర్జునుని చుట్టూ చేరారు. వాళ్ళ దృష్టి అంతా అర్జునుడి మీదనే. ఆయన ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా, ఎప్పుడు మనలను వశం చేసుకుంటాడా అనే ఆలోచనే వాళ్లకుంది. ఋతువులు రావటం పోవటం వాళ్లకు తెలియటం లేదు. వాళ్ళ రెండు కళ్ళు అర్జునుని తప్ప వేరేదీ చూడట్లేదు. రెప్ప వాలిస్తే తన సవతి అర్జునుని ఎక్కడ తన్నుకుపోతుందో అన్నట్లుగా తదేకంగా అర్జునుడి వైపే చూస్తున్నాడు. మరి అర్జునుడు ఏం చేస్తున్నాడయ్యా? అర్జునుడు ఏం చేస్తున్నాడంటే ఇంద్రియాల వృత్తి నిరోధం చేశాడు. ఇంద్రియాలను నిగ్రహించేశాడు. వాటిని అదుపులోకి తీసుకున్నాడు. బాహ్య స్మృతిని లోపలకు తీసుకొని అంతర్ముఖుడైపోయాడు. బయట ఏం జరుగుతోందో ఆయనకు సంబంధం లేదు. అలా దీర్ఘ సమాధిలోకి వెళ్ళిపోయాడు. అలా సంవత్సరం గడిచింది. సంవత్సరం పాటు అలా నిరీక్షించారు. అర్జునుడు కళ్ళు తెరుస్తాడేమో, అతనితో సుఖిద్దామని ఆ అప్సరసలు. అర్జునుడు లొంగలేదు. చేసేది లేక అప్సరసలు గంధర్వులు వాళ్ళ వాళ్ళ స్థానాలకు తిరిగి వెళ్ళిపోయారు. అర్జునుడికి విజయం చేకూరింది. అందుకే అర్జునుడు విజయుడు అనేటటువంటి పేరు కూడా ఉంది. ఇదండి, చూశారు కదా, ఒక గొప్ప పని జరగాలి, ఒక ధర్మ సంస్థాపన అనేటటువంటి ఒక గొప్ప కార్యం కోసం జరగాలి అంటే వాతావరణము, ప్రకృతి, మనుషుల స్వభావాలు అన్నీ ఇలా మారిపోతాయి అనేటటువంటి ఒక పెద్ద తాత్వికమైన పారలౌకికమైనటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. మనము కూడా ఏదైనా ఒక పెద్ద పనిని తలపెట్టినప్పుడు, ఇలాంటి పరీక్షలు ఎదురైనప్పుడు తట్టుకుని నిలబడాలి. అప్పుడే ఆశించిన ఫలితం నెరవేరుతుంది. ఇది ఇందులోంచి మనం గ్రహించవలసినటువంటి పాఠం. సరే, మరొక భాగంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.